ప్యారిస్లో ఒలింపిక్స్ క్రీడల్ని వీక్షించేందుకు మెగాస్టార్ ఫ్యామిలీ అయితే మాత్రం ప్యారిస్ వెళ్ళింది. అక్కడ హైడ్ పార్క్లో అయితే మాత్రం తన మనవరాలు క్లీంకరా క్లీంకరాతో పాటు అలాగే ఉపాసన, అలాగే రామ్ చరణ్ మరియు chiranjeevi, chiranjeevi సతీమణి కూడా అక్కడ పార్కులో అయితే మాత్రం వ్యవహరిస్తున్నటువంటి ఆ యొక్క ఫోటోలను అయితే మాత్రం సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు మెగాస్టార్ chiranjeevi. అయితే అక్కడ ప్యారిస్లో జరిగేటటువంటి ఒలింపిక్స్ క్రీడల్లో అయితే మాత్రం స్వయంగా వీక్షించాలని చెప్పేసి ఆ కుటుంబం అయితే మాత్రం కొంత సేద తీరేందుకు అక్కడికి వెళ్ళినట్లు తెలుస్తుంది. మరోపక్క మొన్నటి వరకు సినిమా షూటింగ్లో అవ్వచ్చు, లేకపోతే సామాజిక మాధ్యమాల్లో అవ్వచ్చు, ఒక పక్క ఏపీలో జరుగుతున్నటువంటి రాజకీయాల గురించి అవ్వచ్చు, chiranjeevi అయితే కొంత బిజీగా ఉన్న నేపథ్యంలో ఒకసారి ప్యారిస్లో జరుగుతున్నటువంటి ఒలింపిక్స్ క్రీడలను చూడాలన్న ఉద్దేశంతో chiranjeevi అయితే మాత్రం ఆ కుటుంబ సమేతంగా రామ్ చరణ్, అలాగే మెగా పవర్ స్టార్ రామ్ చరణ్, అలాగే chiranjeevi ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడ మనవరాలతో కలిసి అక్కడ క్రీడలను వీక్షించడానికి అయితే వెళ్ళారు. ఈ ఫోటోలను అయితే మాత్రం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. మరోపక్క అక్కడ రామ్ చరణ్ ఇష్టంగా పెంచుకుంటున్నటువంటి వాళ్ళ పెంపుడు కుక్కను కూడా తీసుకోవటం వెళ్ళటం జరిగింది. ఆ కుక్క అంటే మాత్రం వాళ్ళకు ఎటు వెళ్ళినా సరే ఒక పక్క తన ముద్దులకే కూతురుతో పాటు ఆ పెంపుడు కుక్క కూడా ఉంటుంది. ఒకసారి ఉపాసన చేతిలో వాళ్ళ కూతురు ఉంటే మరో పక్క రామ్ చరణ్ అయితే మాత్రం ఆ పెంపుడు కుక్కను ఎంతో ముద్దుగా తీసుకెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క ఫోటోలను అయితే మాత్రం సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇదైతే మాత్రం చాలామంది అభిమానులు అయితే మాత్రం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.